ప్రియమైన వారలారా, దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. 40 ఏళ్ల సుదీర్ఘ అరణ్య ప్రయాణం ముగిసింది. కళ్లముందు వాగ్దాన దేశముంది. కాని అడ్డంకిగా పొంగిపొర్లుతున్న యొర్దాను నది ఉంది. మోషే మరణానంతరం నాయకత్వ బాధ్యతలను స్వీకరించిన యెహోషువా ముందున్న సవాలు మామూలుది కాదు. అంతా అయిపోయిందనుకున్న క్షణంలో ఇశ్రాయేలీయులకు దేవుని నుండి వచ్చిన అభయం ఏమిటి? యొర్దానును ఎలా దాటారు? వారికి ముందు వెళ్లిన నిబంధన మందసం పాత్ర ఏంటి? దేవుడు ఇశ్రాయేలీయులందరి కళ్లముందు యెహోషువాను ఎలా గొప్ప చేశాడు? తెలుసుకోవాలంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి.
మోషే మరణించిన తరువాత దేవుడు మోషే పరిచారకుడైన నూను కుమారుడు యెహోషువాను పిలిచి మాట్లాడారు. నా సేవకుడైన మోషే మృతినొందెను. కాబట్టి నీవును ఈ ప్రజలందరునూ లేచి యొర్దాను దాటి నేను ఇశ్రాయేలీయులకిచ్చుచున్న దేశమునకు వెల్లుడి అని ఆజ్ఞాపించారు. వారి అడుగులు మోపే ప్రతి స్థలాన్ని ఇస్తానని, ఆ దేశ సరిహద్దులను అనగా అరణ్యం, లెబనోను నుండి యూఫ్రటీస్ నది వరకు, హిత్తీయుల దేశం మహాసముద్రం వరకు అని స్పష్టంగా చెప్పారు. మోషేకు తోడై ఉన్నట్లే యెహోషువకు కూడా తోడై ఉంటానని, అతన్ని విడవనని, ఎడబాయనని దేవుడు వాగ్దానం చేశారు. తన ప్రజలకు ఆ దేశాన్ని అప్పగించే బాధ్యత యెహోషువాదేనని తెలిపారు. నీవు నిబ్బరము గలిగి జాగ్రత్తపడి బహుధైర్యముగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమునా చక్కగా ప్రవర్తించునట్లు నీవు దాని నుండి కుడికిగాని ఎడమకుగాని తొలగకూడదు. దివారాత్రము దాన్ని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించెదవు. నేను నీకు ఆజ్ఞ ఇచ్చియున్నాను కదా. నిబ్బరము గలిగి ధైర్యముగానుండుము, దిగులుపడకుము, జడియకుము. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును అని చెప్పారు.
యెహోషువ నాయకులను పిలిచి ప్రజలతో ఈ విధంగా చెప్పమని ఆజ్ఞాపించాడు. 3 రోజులలోగా మీరు యొర్దాను నదిని దాటాలి. ఎందుకంటే ఆ నది అవతల ఉన్న దేశాన్ని మీ దేవుడైన యెహోవా మీకిస్తున్నాడు. కాబట్టి దానిని స్వాధీనపరచుకోవడానికి సిద్ధంగా ఉండాలి. నది దాటడానికి ముందు ప్రయాణానికి అవసరమైన ఆహారాన్ని సిద్ధం చేసుకోమని ప్రజలకు ఆదేశించాడు. అనంతరం యొర్దాను తూర్పున ఇప్పటికే తమ స్వాస్థ్యాన్ని పొందిన రూబేనీయులు, గాదీయులు మరియు మనష్షే అర్ధగోత్రపు వారిని ఉద్దేశించి యెహోషువ మాట్లాడాడు. మోషే వారికి చెప్పిన మాటను వారికి గుర్తుచేస్తూ, దేవుడు వారికి విశ్రాంతినిచ్చినట్లే మిగిలిన గోత్రాలకు కూడా విశ్రాంతిని ఇవ్వడానికి సహాయం చేయాలనే బాధ్యత వారిపై ఉందని చెప్పాడు.
వారి భార్యలు, పిల్లలు మరియు సంపద యొర్దాను తూర్పున ఉన్న తమ స్వంత ప్రాంతంలోనే నివసించాలి. అయితే పరాక్రమవంతులు మరియు శూరులు అయిన మీరందరూ యుద్ధానికి సిద్ధమై తమ సహోదరులకు ముందుగా నది దాటాలి. దేవుడు వారికిచ్చినట్లు మిగిలిన గోత్రాల వారు కూడా తమ దేశాన్ని పూర్తిగా స్వాధీనపరుచుకుని స్థిరపడే వరకు వీరు వారికి సహాయం చెయ్యాలి. ఆ తరువాత వారు సురక్షితంగా తూర్పున ఉన్న తమ స్వాస్థ్యమైన దేశానికి తిరిగివచ్చి శాశ్వతంగా స్థిరపడవచ్చు. దానికి ప్రజలు, నువ్వు ఆజ్ఞాపించినదంతా చేస్తాము, ఎక్కడికి పంపితే అక్కడికి పోతాము. మోషే మాట విన్నట్లే నీ మాట కూడా వింటాము.
యెహోవా మోషేకు తోడయున్నట్లు నీకు తోడయుండునుగాక అని జవాబిచ్చారు. యెహోషువా మీద తిరగబడిన వారికి మరణశిక్ష తప్పదని కూడా వారు అంగీకరిస్తూ యెహోషువాను ధైర్యంగా ఉండమని ప్రోత్సహించారు. యెహోషువ కనాను దేశాన్ని, ముఖ్యంగా యెరికో పట్టణాన్ని వేగుచూడడానికి షిత్తీము నుండి ఇద్దరు మనుషులను రహస్యంగా పంపాడు. వారు వెళ్లి రాహాబు అనే వేశ్య ఇంట దిగారు. యెరికో రాజుకు ఇశ్రాయేలీయుల వేగులవారు రాత్రివేళ పట్టణంలోకి వచ్చారనే వార్త తెలిసింది. రాజు మనుషులను రాహాబు వద్దకు పంపి ఆమె ఇంట్లో చేరిన ఆ మనుషులను బయటికి తీసుకురావాలని ఆజ్ఞాపించాడు. అయితే రాహాబు ఆ వేగులవారిని ఇంటి పైకప్పు మీద రాశిగా ఉన్న జనపకట్టలో దాచిపెట్టింది. రాజు మనుషులతో, ఆమె మనుషులు నా యొద్దకు వచ్చిన మాట నిజమే, కాని వారు చీకటి పడుతుండగా గవిని వేసే వేళకు వెళ్ళిపోయారు. వారెక్కడికి పోయారో నేనెరుగను. మీరు వారిని త్వరగా తరిమితే పట్టుకుంటారు అని చెప్పి వారిని తప్పుదారి పట్టించింది. వెంటనే రాజు మనుషులు యొర్దాను రేవుల మార్గంలో వారిని తరుముకుంటూ వెళ్లగా పట్టణపు గవిని వేయబడింది. వేగులవారు నిద్రించడానికి ముందే రాహాబు వారి వద్దకు వచ్చి మాట్లాడింది. ఆమె తన విశ్వాసాన్ని మరియు భయాన్ని ప్రకటించింది. యెహోవా ఈ దేశమును మీకిచ్చుచున్నాడనియు, మీ భయముచేత ఈ దేశ నివాసులందరికీ ధైర్యము చెడినదనియు నేనెరుగుదును. ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా ఆకాశమందును క్రింద భూమియందును దేవుడే అని ఆమె ఒప్పుకుంది.
తాను వారికి సహాయం చేసినందుకు బదులుగా ఆమె తన తండ్రి కుటుంబాన్నంతటినీ, తండ్రి, తల్లి, అన్నదమ్ములు, అక్కచెల్లెండ్రను రక్షించాలని వేడుకుంది. దానికి ఆ వేగులవారు అంగీకరించి ఆమె తమ సంగతి వెల్లడి చేయని ఎడల ఆమె కుటుంబాన్ని రక్షిస్తామని ప్రమాణం చేశారు. వారి రక్షణకు గుర్తుగా ఆమె తన ఇల్లు పట్టణము ప్రాకారం మీద ఉన్నందున ఆమె వారిని దింపిన కిటికీకి ఒక ఎర్రని దారమును కట్టాలని ఆజ్ఞాపించారు. యుద్ధ సమయంలో ఎవరైనా ఆ ఎర్రని దారమున్న ఇంటి నుండి బయటకు వస్తే తమ ప్రాణాలకు వారే బాధ్యులని, కాని ఇంటి లోపల ఉన్నవారికి అపాయం తగిలితే తామే బాధ్యులమని స్పష్టం చేశారు. రాహాబు వారి మాటను అంగీకరించి ఆ ఎర్రని తొగరు దారమును కిటికీకి కట్టింది.
ఆమె సలహా మేరకు ఆ వేగులవారు తిరిగి వచ్చే వరకు వారి నుండి తప్పించుకోవడానికి 3 దినాలు కొండల్లో దాగి ఉన్నారు. తరువాత వారు యెహోషువా వద్దకు తిరిగి వచ్చి జరిగినదంతా వివరించారు. వారు యెహోషువాతో, ఆ దేశమంతయు యెహోవా మన చేతికి అప్పగించుచున్నాడు, మన భయము చేత ఆ దేశనివాసులందరికీ ధైర్యము చెడి ఉన్నది అని ప్రకటించారు.
యెహోషువ ఇశ్రాయేలీయులందరూ షిత్తీము నుండి బయలుదేరి యొర్దాను నది దగ్గరకు వచ్చి దానిని దాటకముందు అక్కడ 3 రోజులు నిలిచారు. నాయకులు ప్రజలకు ఆజ్ఞాపించారు. యాజకులైన లేవీయులు దేవుడైన యెహోవా నిబంధన మందసాన్ని మోసుకుపోవడం చూడగానే మీరు దాని వెంబడి బయలుదేరి వెళ్ళాలి. మందసానికి ప్రజలకు మధ్య దాదాపు 2000 మూరల సుమారు 900 మీటర్ల ఎడం ఉండాలి. ఎందుకంటే వారింతకు ముందు వెళ్ళని కొత్త దారిలో వెళ్లవలసి ఉంది. కాబట్టి మందసాన్ని గురుతుగా ఉంచుకోవాలి, కాని దానికి దగ్గరగా నడవకూడదు. యెహోషువ ప్రజలకు, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యాలు చేయును గనుక మిమ్మును మీరు పరిశుద్ధపరుచుకొనుడి అని ఆజ్ఞాపించాడు. యెహోషువ యాజకులకు నిబంధన మందసాన్ని ఎత్తుకొని ప్రజల ముందర నడవమని ఆజ్ఞాపించాడు. అప్పుడు యెహోవా యెహోషువాతో మాట్లాడి, మోషేకు తోడుగా ఉన్నట్లుగానే అతనికి కూడా తోడై ఉంటానని, ఇశ్రాయేలీయులందరి దృష్టిలో యెహోషువాను గొప్ప చేయడం మొదలు పెడతానని చెప్పాడు.
నిబంధన మందసాన్ని మోయు యాజకులు యొర్దాను నీళ్ల అంచున ముట్టగానే ఎగువ నుండి పారు నీళ్లు ఆగిపోయి ఒక రాశిగా నిలుస్తాయని యెహోవా తెలియజేశాడు. యెహోషువ ఇజ్రాయేలీయులకు సర్వలోకనాథుని నిబంధన మందసం వారికి ముందుగా యొర్దాను దాటబోతోందని చెప్పి, ఈ అద్భుతం ద్వారా జీవముగల దేవుడు తమ మధ్య ఉన్నాడని, ఆయన కనానీయులు మొదలైన శత్రువులందరినీ వెళ్ళగొడతాడని తెలియజేస్తాడు. మందసాన్ని మోసిన యాజకులు యొర్దాను నదిలోకి దిగిన వెంటనే పైనుండి పారు నీళ్లు ఆదాము అనే పురం దగ్గర ఏకరాశిగా నిలిచిపోయాయి. కిందకు లవణ సముద్రం వైపు పారే నీళ్లు ఆగిపోయాయి. నిబంధన మందసాన్ని మోసిన యాజకులు యొర్దాను మధ్య ఆరిన నేలమీద స్థిరంగా నిలిచి ఉండగా, ఇశ్రాయేలీయులందరూ కూడా ఆరిన నేలమీద సురక్షితంగా యెరికో ఎదురుగా నదిని దాటారు.
యొర్దాను దాటిన తరువాత దేవుడు యెహోషువకు కొన్ని ముఖ్య ఆదేశాలిచ్చారు. భవిష్యత్తు తరాలకు యొర్దాను నది విడిపోయిన అద్భుతాన్ని గుర్తుచేయడానికి ప్రతి గోత్రం నుండి ఒకరు చొప్పున మొత్తం 12 రాళ్లను యాజకులు నిలిచిన నది నడుమ నుండి తీయాలని దేవుడు ఆజ్ఞాపించారు.
ఈ 12 రాళ్లను ఇశ్రాయేలీయులు బసచేసే గిల్గాలులో నిలబెట్టారు. అదనంగా యెహోషువ యాజకుల పాదాలు నిలిచిన చోట నది నడుమనే మరో 12 రాళ్లను స్థాపించాడు. ప్రజలందరూ సురక్షితంగా దాటిపోయే వరకు యాజకులు మందసాన్ని మోస్తూ నది మధ్యలో నిలబడి ఉన్నారు. 40,000 మంది యుద్ధసన్నద్ధులైన రూబేనీయులు, గాదీయులు, మనష్షే అర్ధగోత్రపువారు ముందుగా దాటివెళ్లారు. ఈ గొప్ప అద్భుతం ద్వారా దేవుడు ఇశ్రాయేలీయులందరి ఎదుట యెహోషువాను గొప్పచేశాడు. యాజకులు నదిలోంచి బయటకు రాగానే దేవుని ఆజ్ఞ ప్రకారం యొర్దాను నీళ్లు వెంటనే తమ చోటికి వచ్చి ఎప్పటిలాగే పొంగిపారాయి. ఇశ్రాయేలీయులు మొదటి నెల 10వ తేదీన యొర్దాను దాటి గిల్గాలులో స్థావరం ఏర్పాటు చేసుకున్నారు. ఈ రాళ్ల ద్వారా యెహోవా తన బాహువు బలమైనదని లోకమంతా తెలుసుకోవడానికి మరియు ఇశ్రాయేలీయులు ఎల్లప్పుడూ దేవునిపై భయభక్తులు కలిగి ఉండటానికి ఎర్రసముద్రం వద్ద చేసినట్లే యొర్దాను వద్ద కూడా అద్భుతం జరిగిందని తరువాత తరాలకు తెలియజేయాలి.
యెహోషువ యొర్దాను నదిని దాటిన ఘట్టం నుండి మనం నేర్చుకోదగిన ముఖ్యమైన వాస్తవ జీవిత పాఠాలు. యెహోషువ తన నాయకత్వాన్ని చేపట్టినప్పుడు దేవుడు అతనికి పదే పదే నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు అని చెప్పాడు. దీని నుండి మన జీవితంలో ఏ పెద్ద లక్ష్యాన్ని ప్రారంభించినా కలిగే భయం లేదా అనుమానాన్ని అధిగమించడానికి ధైర్యం చాలా ముఖ్యం అని మనం నేర్చుకుంటాం. ధైర్యం అంటే భయం లేకపోవడం కాదు, భయం ఉన్నప్పటికీ ముందుకు సాగడం. అలాగే దేవుడు ధర్మశాస్త్రాన్ని ధ్యానించమని ఆజ్ఞాపించినట్లు మనం కూడా నిత్యం వాక్యాన్ని ధ్యానించాలి మరియు ఆచరణాత్మకంగా యెహోషువ వేగులవారిని పంపినట్లు సరైన ప్రణాళిక వేసుకోవాలి. యొర్దాను నది నిండా ప్రవహిస్తున్నప్పటికీ యాజకులు నదిలో అడుగుపెట్టే వరకు అద్భుతం జరగలేదు. ఈ సంఘటన నుండి మన జీవితంలో పెద్ద అడ్డంకులు ఎదురైనప్పుడు ఫలితం గురించి భయపడకుండా దేవునిపై విశ్వాసంతో మొదటి అడుగు వేయడం ఎంత ముఖ్యమో తెలుస్తుంది. చివరగా రాళ్లు దేవుడు చేసిన అద్భుతానికి జ్ఞాపక చిహ్నాలుగా నిలిచాయి. మనం కూడా జీవితంలో దేవుడు మనల్ని గట్టెక్కించిన పరిస్థితులను, విజయాలను మర్చిపోకుండా ఎల్లప్పుడూ కృతజ్ఞత కలిగి ఉండాలి. ఈ రాళ్ల ద్వారా తరువాత తరాల వారికి దేవుని గొప్పతనాన్ని చెప్పినట్లుగా మనం కూడా నేర్చుకున్న ముఖ్యమైన పాఠాలను, నైతిక విలువల పద్ధతులను మన పిల్లలకు నేర్పించి గొప్ప వారసత్వాన్ని అందించాలి.